ఆది కాండములో కొన్ని వచనాలు మనం బైబిల్ గ్రంథము నుండి ఆది కాండము 6వ అధ్యాయము ఆది కాండము 6వ అధ్యాయము 22వ వచనం.
నోవాహు ఇట్లు చేసెను,
నోవాహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారం యావత్తును అతను చేసెను. గమనించండి, బైబిల్ మనకి తెలియపరిచేటువంటి ఒక సందర్భం ఏంటంటే దేవునికి లోబడి చేసేటువంటి తత్వాన్ని కావాలి. యేసుని దినాన్న అంగీకరించామంటే యేసుని అంగీకరిస్తున్నామా, లోకాన్ని అంగీకరిస్తున్నామా? ఒక కుష్ఠరోగి యేసు ప్రభువారిని దగ్గరికి వచ్చి, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవా అని అడిగాడు. యేసు ప్రభువారు నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడు కమ్ము అని చెప్పాడు. చెప్పిన వెంటనే ఏం చేశాడు తెలుసా? అతనికి ఆరోగ్యం కలిగింది. యేసుని వెంబడించాడు. మరొక 10 మంది యేసు ప్రభువారి దగ్గరికి వచ్చి, ప్రభువా నీకు ఇష్టమైతే మమ్మల్ని శుద్ధినిగా చేయగలవా అని అడిగాడు. నాకు ఇష్టమే, మీరు శుద్ధులుగా కండి, నన్ను వెంబడించండి అని అడిగాడు. కొంత దూరం వెంబడించగానే వాళ్ళకున్న రోగాలు పోయాయి. తర్వాత 10 మందిలో ఒకడు మాత్రం యేసుప్రభు దగ్గరికి వచ్చాడు. వచ్చి యేసుప్రభువారిని వెంబడిస్తున్నాడు. అప్పుడు యేసుప్రభువారు ఏమన్నారు తెలిసి, ఈ అన్యుడే కానీ ఉన్న తొమ్మడుగురు ఏమైపోయారు? ఒక అన్యుడు యేసుని అంగీకరిస్తున్నాడు. ఒక అన్యుడు యేసుప్రభువారిని వెంబడించడానికి ముందుకొచ్చాడు. కనవ తొమ్మండుగురు ఏమైపోయారంటే లోకంలోకి వెళ్ళిపోయారు. ఆ విధంగానే ఇప్పుడు యేసుని అంగీకరించేటువంటి తత్వాన్ని, యేసుకి సమర్పింపబడేటువంటి తత్వాన్ని, యేసు ప్రభువాన్ని అంగీకరించడం. మరి భూమి మీద ఈ భూలోకం అంతా చూస్తే ప్రతి గ్రామంలో యేసు ప్రభువారికి శిష్యులు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు. లేని గ్రామం ఎక్కడన్నా ఉందా అండి? కానీ ఎలా వెంబడిస్తున్నారు, ఏ విధంగా దేవునికి లోబడుతున్నారు అనేటువంటిది దినాన్ని మనం గ్రహిద్దాం. ఎందుకనంటే నోవహు అనేటువంటి ఒక వ్యక్తి యేసుని అంగీకరించాడు, ఆ దేవుని అంగీకరించాడు. దేవుని పట్ల దేవుడి ఒక ఆలోచనలో భాగమయ్యాడు. ఆనాటి దినాల్లో 120 సంవత్సరాలకు పైగా నోవహు ఆ ప్రజలకు బోధించాడు. అతడు దేవుడు చెప్పిన ప్రణాళిక ప్రకారంగా శితిసారపు మ్రానుతో ఓడ నిర్మాణం చేశాడు.
ఓడలోనికి వచ్చేటువంటి జంతువులకు, జీవరాశులన్నిటికీ కూడా ఒక సంవత్సరానికి సరిపడా ఆహారాన్ని సమకూర్చాడు. గమనించండి, ఏ విషయంలో నోవహు దేవునికి లోబడ్డాడు కనుక దేవుడు నోవహుని ఏం చెప్పాడంటే ఒక ఎత్తైన పర్వతం మీద ఈ ఒక నిర్మాణం చేయమని చెప్పాడు. అక్కడ ఉండేటువంటి ప్రజలు ఆ విధం నమ్మలేదు. ఎత్తైన పర్వతం మీదకి నీళ్ళు ఎలా వస్తాయి? ఎవడైనా వాడను కానీ పడవను కానీ తయారు చేస్తే నది ఒడ్డుని తయారు చేయాలి. మరి ఈ ప్రాంతంలో ఎత్తైన పర్వతం మీద ఈ వాడను నిర్మాణం చేయటానికి మరి ఇక్కడికి వర్షం ఎప్పుడు కురుస్తుంది, నీళ్ళు ఎప్పుడు వస్తాయి, అసలు వర్షమే లేదు, నీళ్ళు ఎలా వస్తాయి ఇక్కడికి అని ఆ కాలంలో నోవహుని ఎగతాళి చేశారు. కానీ ఎవరు నమ్మలేదు. గమనించండి, దినాన్న మరి తంబయ్య గారు మీటింగ్ పెడితే మరి ఇక్కడ వాక్యము, సువార్త, సంఘము, గ్రామాల్లో అనేకమైన సంఘాలు ఉన్నాయి. బైబిల్ ఏం చెప్తుందంటే సంఘంలోనికి రండి త్వరగా, నోవహు వాడ నిర్మాణంలోనికి, నోవహు వాడలోనికి ప్రజలను రమ్మన్నప్పుడు ఆ దినముల్లో వాడలోనికి ప్రజలు రాలేదు. ఈ దినమును కూడా వాడ వంటి క్రైస్తవ సంఘం నిర్మాణం జరుగుతుంది. లోకం నుండి రండి, యేసు దగ్గరికి రండి, రక్షణ ఉంది రండి అని ఆహ్వానింపబడితే ఈనాటికి కూడా యేసు సంఘము ఎత్తబడదనియు, యేసు మరలా రాడనియు మరి లోకం నమ్మలేకపోతుంది. ఎందుకనంటే యేసుని మరలా రాడేమో, యేసు ఒక బలహీనుడేమో, మూడు మేకుల మధ్య వేలాడుతున్న ఒక బలహీనుడేమో అని లోకం ఆలోచిస్తూ ఉంది. కానీ యేసు ప్రభు వారు ఈ లోకాన్ని జయించాడు, మరణాన్ని జయించాడు, మరణాన్ని గెలిచాడు, ఆయన పునరుత్థానుడయ్యాడు, ఆరోహణయ్యాడు. కనుక యేసు ద్వారా మనం రక్షింపడేటువంటి రక్షణ సువార్త వాక్యాన్ని మనం అంగీకరించాలి. యేసుని ఆరాధించామంటే, యేసుని అంగీకరించామంటే సంపూర్ణంగా దేవునికి లోబడాలన్నమాట. ఎవరికి లోబడాలి? దేవునికి లోబడాలి. నోవహు ఏ విధంగా లోబడ్డాడు? నోవహుని గూర్చిన వార్త ఇక్కడ మనం ఒక వచనాన్ని చదువుకుందాం. 6వ అధ్యాయములో 22వ వచనములో
నోవాహు అట్లు చేసెను.
చదువుమా.
నోవాహు అట్లు చేసెను.
నోవహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము అట్లు చేసెను.
అట్లు చేసెను. దేవుడు అతనికి ఆజ్ఞాపించిన యావత్తు చేసెను.
ఎవరు చేశారు? నోవహు దేవుడు తనకు ఆజ్ఞాపించిన యావత్తును అతడు అట్లు జరిగించాడు. దేవుడు దేవుని పని, అట్లాగే నోవహు దేవుని పని విషయంలో లక్ష్యం ఉంచాడు. ఎంత పని అండి, ఎంత సిద్ధపాటు అండి. నోవహుని గూర్చి ఎంత ప్రణాళిక దేవుడు సిద్ధం చేశాడు. మరి ఈ భూమి మీద దేవుడు మానవుని నిర్మాణం చేసినప్పుడు ఈ మానవుడు అనేటువంటి వారు కానీ, భూమి మీద ఉండేటువంటి జీవరాశులు అనేటువంటివి కానీ, ఈ నోవహు ద్వారా ఈ భూమి మీద వాటిని సిద్ధం చేయకపోతే ఈనాడు మనం అంతా ఉండేవాళ్ళమా?
మనకున్న పశువులే కావచ్చు, గేదెలే కావచ్చు, గొర్రెలే కావచ్చు, మేకలే కావచ్చు, వివిధ జీవరాశులన్నీ కూడా నోవహు తన ఓడలోనికి శ్రద్ధ చేసి జాగ్రత్త చేయకపోతే, ఆనాడు దేవుడు నోవహు ద్వారా ఆ ప్రణాళిక చేయకపోతే ఇవన్నీ మనకు ఉండేవా ఈనాడు? గమనించండి, దేవుడు నోవహు వలె నిన్ను ఏ ప్రణాళికలో సిద్ధం చేస్తున్నాడో, నీవు ఏ ప్రణాళికలో నీవు ఆలోచిస్తున్నావో నువ్వు గమనించండి. దేవుని ప్రణాళిక నోవహులే నీ వలె ఉంది నీ మీద. దేవుని యొక్క ఆలోచన నీ మీద ఉంది, దేవుని యొక్క ప్రణాళిక నీ మీద ఉంది. కనుక ఎందుకనంటే ఇది ఈ విశ్వంలో ఉండేటువంటి ఈ భూమి మీద ఇది మనకి శాశ్వతమైన జీవన విధానము శాశ్వతం కాదు. ఇది ఏదో ఒక దినాన్ని భూమి విడిచి మనం వెళ్ళిపోవాలి. ఇది ఒక యాత్ర, ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోవాలి, రెండో స్టెప్కి వెళ్ళాలి. ఎందుకంటే మరలా మనం మళ్ళైపోవాలి, మన ఆత్మలు మరలా విశ్రాంతిలో చేర్చబడాలి. లేకపోతే ప్రభు వస్తే ఆయనతో మన మహిమ శరీరంతో ఎత్తబడి దేవుని యొక్క పెండ్లి విందుకు మనం వెళ్ళాలి, దేవుని యొక్క నిత్యత్వంలోనికి మనం వెళ్ళాలి, దేవుని యొక్క వెయ్యేండ్ల పాలనలోనికి మనం వెళ్ళాలి. కనుక మనం దేని మీద దృష్టి పెడుతున్నాం? మన ఆలోచనలు, సిరి సంపదలు ఏమైపోతామో, రేపొద్దున్న ఆ డ్వాక్రా కట్టలేమేమో, రేపొద్దున్న ఈఎంఐ కట్టలేమేమో, రేపొద్దున్న ఇల్లు కట్టలేమేమో, రేపొద్దున్న కారు కొనలేమేమో అని భయపడిపోయి లోకం వైపు, లోకంలోకి వెళ్ళిపోయి, ఎందుకనంటే చిక్కబడిపోతే మనం రిలీఫ్ అంటే దేవుడిచ్చిన మనకి దేవుని రాజ్య ప్రణాళికలోనికి మనం రాలేం. కనుక మనం ఏం చేయాలంటే దేవుడు నోవహుకి ఎలా పని అప్పగిస్తే ఎంత శ్రద్ధగా చేశాడో ఆ విధంగా మనం కూడా దేవుని పని అయి ఉండాలన్నమాట. దేవుని ఆలోచన అయి ఉండాలి, దేవుని యొక్క ప్రణాళిక అయి ఉండాలి. లోకంలో మనం కలిసిపోకూడదు. లోకంలో రకరకాల గందరగోళం, ఒక భయంకరమైన సందర్భం, శత్రుయిజం, భయం, ఆందోళన. ఒకడంటాడు మా కులాన్ని ఏలేశాడు, మా కులాన్ని పట్టించుకోవట్లేదు, మా కులానికి అన్యాయం జరిగింది అంటాడు. ఒకడంటాడు మా పార్టీని పట్టించుకోవట్లేదు, మా పార్టీ ప్రజలకు న్యాయం జరగట్లేదు అంటాడు. ఒకడంటాడు మా మతాన్ని పట్టించుకోవట్లేదు, మా మతానికి అన్యాయం జరుగుతుంది అంటాడు. ఇదంతా లోకంలో చూస్తే ఇదంతా ఒక గందరగోళం. కనుక నువ్వు యేసుని యొక్క నిత్య రాజ్యాన్ని వెంబడించాలి. ఆ రాజ్యములో ఒక ప్రణాళిక ప్రకారంగా దేవుడిని ఎన్నుకున్నాడు కనుక నువ్వు కూడా ఏం చేయాలనంటే ఏ దేవునికి సమర్పింపబడాలి, దేవుని పాలన కిందకు నువ్వు వెళ్ళాలి. కనుక చాలా మంది ఇప్పుడున్న సంఘములో కానీ సేవలో కానీ ఎన్ని విధాలుగా సేవలో మనం ప్రణాళికలో మనం కలిగి ఉంటున్నాం.
ఆరాధన ప్రారంభిస్తే దమ్ము కొట్టేవాడు ఉండు నాకు. అమ్మా కంజీరు కొట్టేవాడు ఉండు, కంజీరు ఊపుతారంటే సిగ్గంటే చాలా మందికి. అమ్మా అట్లాగే దేవుని పని చేయడానికి ఎంత శ్రద్ధ చూపాలి, ఎంత ఆసక్తి చూపాలి, దేవుని ఆరాధించడం అంటే ఎంత ఆసక్తిగా ఉండాలి. బైబిల్ మనకి మనం చూసుకుందాం. ఎందుకంటే బైబిల్ నుండి కొన్ని వచనాలు మనం చదువుకుందాం. ఆదికాండం 12వ అధ్యాయం 4వ వచనములో, ఆదికాండము 12వ అధ్యాయము 4వ వచనం, యెహోవా అతనితో చెప్పిన ప్రకారం అబ్రాహాము వెళ్ళెను, లోతు అతనితో కూడా వెళ్ళెను.
యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాహాము వెళ్ళెను, లోతు అతనితో కూడా వెళ్ళెను. అబ్రాహాము హారాను నుండి
అబ్రాహాము ఆరాము నుండి బయలుదేరినప్పుడు 90 ఏండ్ల
బయలుదేరినప్పుడు 90 ఏండ్లు 3 7 ఏండ్లు గలవాడు.
75 ఏండ్ల ఈడు గలవాడు.
97 ఏండ్ల గలవాడు.
అబ్రాహాము
75 ఏండ్ల ఈడు గలవాడు.
గమనించండి, ఇక్కడ ఏం చెప్తున్నా చెప్పబడుతుంది, మరొకసారి చదువమ్మా.
యెహోవా అతనితో చెప్పిన ప్రకారము
యెహోవా అతనితో చెప్పిన ప్రకారం అబ్రాహాము వెళ్ళెను, లోతు అతనితో కూడా వెళ్ళెను.
లోతు అతనితో కూడా వెళ్ళెను. అబ్రాహాము హారాను
అబ్రాహాము హారాను నుండి బయలుదేరినప్పుడు 75 ఏండ్ల
75 ఏండ్లు
ఈడు గలవాడు.
ఈడు గల వాడు.
వాడు.
గమనించండి, ఇందా 93 అన్నామమ్మా. సరే, సందర్భం ఏంటంటే దేవుడు అబ్రాహాముతో ఏమైతే చెప్పాడో ఆ ప్రకంగా ఆ ప్రకారము కట్టుబడి తానేం చేస్తాడంటే, ఇదిగో అబ్రాహమా, నిన్ను నేను ఆశీర్వదిస్తాను, నీ తండ్రి విడిచి నువ్వు ప్రయాణం చేయి కనాను దేశం వైపు అని చెప్తే ప్రయాణం చేశాడు. గమనించండి, ఈ యర్రమల్ల గ్రామం నుండి దేవుడు ఒకవేళ మనల్ని మరొక ప్రాంతానికి ప్రయాణం చేయమంటే, ఏ ఒక దూర ప్రాంతమో ప్రయాణం చేయమంటే, ఏ రామగుండమో లేకుంటే ఏ కొత్తగూడెమో లేకుంటే ఏ ఖమ్మమో మనల్ని రమ్మంటే దేవుడు మనం వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నామా? మాత్రాగా సంపాదన, ప్రార్థనలోకి వచ్చాక సంపాదన పెరిగిపోవాలని ఆశపడతాం, ఎందుకంటే డెవలప్ అయిపోవాలి గమని. మార్తా తాను తప్పిపోవడమే కాక తన సహోదరి అయిన మరియమ్మను గూర్చి యేసుప్రభు వారి దగ్గర రికమెండేషన్ చేస్తుంది ఆమె. అయ్యా, నేను ఈ పనులతో నలిగిపోతున్నాను, నా సహోదరి మార్తమ్మ ఎక్కడ చూసినా ప్రార్థన అంటది, కూర్చుంటది, లేకదు, నాకు పనికి సహాయపడమని చెప్పండి మీరన్నా అని చెబితే అప్పుడు యేసుప్రభు వారు అన్నారు, మార్తమ్మ మార్తమ్మ, అనేకమైన పనులు పెట్టేసుకుంటున్నావు నువ్వు. ఆదివారమే ఊడుపు, ఆదివారమే కోత, ఆదివారమే కలుపు తీతాలు, ఆదివారమే ఇల్లు శుభ్రం చేయటం, ఇవన్నీ కూడా నువ్వు అనేకమైన పనులు పెట్టేసుకుంటున్నావు. కనుక మార్తమ్మ ఉత్తమమైన దానిని ఏర్పాటు చేసుకుంది. అది ఆమె వద్ద నుండి తీసివేయబడదు, కొట్టివేయబడదు. గమనించండి, దేవుని గురించి నిన్ను ఎన్నుకున్న దేవుడు దేని కొరకు ఎన్నుకున్నాడనంటే దేవుని ప్రణాళికలు నిత్యత్వం కొరకు. ఈ భూమి మీద మాత్రమే మన శాశ్వత జీవం కాదు. దేవుడు మనకి ఏదైతే అవసరమో వాటి అన్నిటి భూమి మనకి ఇస్తాడు. మనం భయపడకూడదు.
భూమి మీద మనకి ఇస్తాడు దేవుడు. నా పోషణ ఏంటి, నేను ఏమైపోతానని భయపడిన అవసరం లేదు. దేవుడు మనకి ఏదైతే అవసరమో దాని సిద్ధము చేస్తాడు. కరోనా కాలంలో మా కుటుంబంలో మరి కరోనాలో బయటికి రాకూడదన్నారు. మరి పాస్టర్ గారు ఇంటింటికి వెళ్తే ఏమంటారు, కరోనా టైంలోనే వచ్చాడు పాస్టర్ గారు, మరి అంతా ఏం చెప్పారు, లాక్డౌన్ అని పెడితే పాస్టర్ గారు వస్తే ఏమంటారు అని అంటే, అందుచేత దేవుడు ఏం చేశాడు తెలుసా, ఒక సహోదరుడు ఏం చేశాడంటే, మీరు ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అందుచేత మా ఇంటికి వచ్చి చిన్న ప్రార్థన చేసి చిన్న కానుక తీసుకెళ్ళండి అని అన్నారు. మాస్క్ పెట్టుకుని రహస్యంగా ఎవరు కనబడకుండా ఆ గ్రామం, అప్పటికి ఆ గ్రామంలో కొన్ని వైరస్ యొక్క కేసులు ఉన్నాయి. ఆ ఊర్లో కొన్ని చోట్ల బోర్డులు పెట్టి కంచెలు వేశారు. అక్కడికి వెళ్తే ఆయన ఏం చేశాడంటే నాకు 10,000 రూపాయలు ఇచ్చాడు. గమనించండి, సరేలే కరోనా చాలా వరకు గట్టెక్కేస్తాను అనుకున్నా. ఆ విధంగానే ఇబ్బందులు రాలా. డబ్బులు ఇస్తారు, డబ్బుల చేత పోషణ వెళ్తుందని కాదు. దేవుని యొక్క ఉద్దేశంలో ఆకలి పత్తులతోనైనా సరే దేవుని గురించి మనం పాటుపడేవారుగా ఉండాలి. ఒక విషయాన్ని లోకం చాలా మంది గ్రహించలేకపోతున్నారు. క్రైస్తవం అనేటువంటిది ఒక పగ వంటిదని ఆలోచించవచ్చు, ఒక మత విద్వేషాల వంటిదని ఆలోచన చేసుకుని వాళ్ళు చాలా మంది భయపడుతున్నారు. ఎందుకంటే క్రైస్తవం అనేటువంటిది ప్రేమ గలది, క్రైస్తవం అనేటువంటిది ఇతరులు ఆదుకునేది, క్రైస్తవులు అనేటువంటిది ఇతరులను ఇబ్బందుల్లో ఉన్న వారిని కొరకు ఏదో రకంగా తొట్టుపడే వారిని, పడిపోయే వారిని పైకి లేపడానికి ప్రయత్నించేది. అంతేగాని రహస్యంగా తీసుకువెళ్ళి బాప్తిసాలు ఇచ్చేది కాదు. క్రైస్తవం అనేటువంటిది ఆత్మ యొక్క స్వేచ్ఛ, వాళ్ళు అంగీకరిస్తేనే. ఎందుకనంటే ఒక ఆమె వృద్ధాపంలో ఉంది, దేవుడు అంటున్నాడట, మరి నువ్వు బాప్తిసం తీసుకోవాలి అని అంటున్నాడట. ఆమె కొన్ని కుటుంబాలు, తన బంధువులు, తన రక్త సంబంధులు, తన కుమార్తె కుటుంబాల్లో, తన కుమారుల కుటుంబాల్లో కొన్ని కుటుంబాల కొంత వ్యక్తులను మందిరాన్ని నడిపించింది. ఆమె వృద్ధాపంలో ఉంది, ఆరాధన చేసేది. ఆమె బాప్తిసం జోలికి వెళ్ళాలి. తన కుమారులు ఒకవేళ బాప్తిసం తీసుకుంటే సమాధి కార్యక్రమాలు అప్పుడు కానీ, ఈ భౌతిక కార్యక్రమాలు అప్పుడు ఏదైనా ఇబ్బంది పడతారేమో, వాళ్ళకి మనశ్శాంతి స్పర్ధన వస్తుందేమో అని చెప్పి బాప్తిసం తీసుకోలే. కానీ మంచాన్ని పడింది ఆమె. మంచాన్ని పడితే ఆమె మంచాన్ని పడి రోజులు గడిచిపోతూ ఉన్నాయి. ఓ రోజున బాప్తిసం తీసుకోమని దేవుడు నాకు కళ్ళ కనిపించాడు రా అని తన కుమారులతోనంటే, అయితే బాప్తిసం తీసుకో, నీకు నచ్చితే, నీ ఆత్మకు ఏదైతే ఇష్టమో దాన్ని మేము పూర్తి చేస్తాం, మేము కుమారులం కదా అని చెప్పి తన కుమారులు ఏం చేశారని అంటే ఆమెని బాప్తిసం ఇవ్వడానికి తీసుకొచ్చా.
అదేంటండి ఇప్పుడు బాప్తిసం అంటే ఎలా కుదురుతుంది? 1-2 నెలల పాటు దేవుని మందిరానికి ఆరాధనకు వస్తేనే కానీ ఆమె కొన్ని దినాల నుండి, కొన్ని వారాల నుండి, కొన్ని నెలల నుండి ఆమె మందిరానికి రావట్లేదు. ఇప్పుడు కూడా బాప్తిసం అంటే ఎలాగనంటే మా అమ్మ కోరుతుంది తప్పక ఇవ్వాలంటే పాస్టర్ గారు అని అంటే బాప్తిసం ఇచ్చాం. బాప్తిసం ఇస్తే తన కుమారులు కూడా కొన్ని నెలలకి ఆమె చనిపోయింది. తన కుమారులు కూడా ఏం చేశారంటే ఆమె ఇష్టపూర్వకంగానే జరిగించారు, అన్ని ప్రార్థన పూర్వం జరిగించారు. కానీ మీరు అందరూ నమ్మలేదు కదా, ఒకవేళ మీరు ఎలా చేసుకుంటారో అలా చేసుకోండి, మాకు అభ్యంతరాలు లేవు, ఆమె మీ తల్లి అని చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, కాదండి మా అమ్మ ఇష్టం, మా ఇష్టం, ఆమెకి ఏది కూడా తక్కువ చేయకూడదు మేము అనే ఆలోచనలో వాళ్ళు ఏం చేశారంటే ఎంతో శ్రద్ధ చూపించారు. ఆ విధంగానే దేవుని పట్ల మనం శ్రద్ధ చూపించేవారుగా ఉన్నామా? ఈనాటికి కూడా చాలామంది బాప్తిసం తీసుకున్న కొందరు ఏం చేస్తున్నారంటే, మనం కొంతకాలమే వీళ్ళతో ఉండాలి, తర్వాత నా పిల్లల మాట నెరవేర్చాలనే వాళ్ళు కూడా ఉన్నారు అండి. గమనించండి. ఆ విధంగానే దేవుని గూర్చి అబ్రహాం ఏం చేశాడనంటే తన తండ్రి ఇంటి వారిని, అంటే తన సహోదరులను, తన ప్రాంతాన్ని విడిచి అతను ప్రయాణం చేసి అనేకమైన స్థలాల్లో దేవుడు అతనికి దర్శనం ఇచ్చిన స్థలాల్లో అతడు బలిపీఠాలు కట్టి ప్రార్థనలు ప్రారంభించాడు. అతడు ఒక పెద్ద షావుకారు అయ్యాడు, ఒక ప్రవక్త అయ్యాడు. అతనికి కొంతకాలం పిల్లలు లేరు, 100 సంవత్సరాల వరకు పిల్లలు లేరు, భార్యకు పిల్లలు లేరు, ఒంపిడి గత్తికి పిల్లలు ఉన్నారు. కానీ ఆ దేవుడి దగ్గర అతడు ప్రార్థన చేశాడు, తన భార్య ప్రార్థన చేశాడు, దేవుడు అతని దగ్గరికి వచ్చాడు, మాట్లాడాడు. ఆ విధంగానే ఓ పిల్లవాడిని ఇచ్చాడు. పిల్లవాడిని ఇచ్చాక కూడా దేవుడు అతని దగ్గరికి వచ్చి మాట్లాడేమో అడిగాడు తెలుసా? బైబిల్ గ్రంథం నుండి ఆది కాండం 22 2వ వచనం. అప్పుడు ఆయన నీకు అక్కడే ఉన్నా నీ కుమారుని అనగా నీవు ప్రేమించి ఇస్సాకును తీసుకుని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నీతో చెప్పబోవు పర్వతములలో ఒకదాని మీద దహన బలిగా అతనిని సమర్పించమని చెప్పాను.
అనగా నీవు ప్రేమించిన ఇస్సాకును తీసుకుని మోరియా దేశమునకు వెళ్ళు. అక్కడ నేను నీతో చెప్పబో పర్వతములలో ఒక దాని మీద దహన బలిగా అతనిని అర్పించమని చెప్పెను.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు తన స్వజనులు విడిచి రమ్మన్నాడు. చాలా కాలం తన భార్య పిల్లలు లేరు, లేక లేక ఒక అబ్బాయి పుట్టాడు. కానీ అబ్బాయిని అడుగుతున్నాడు, నీ కుమారుని నాకు బలి ఇవ్వాలి అబ్రామ్ అని అడిగా. సరే అని అతడు దేవుడు చెప్పిన ఆ రోజున అతడు తన పనివాడిని తీసుకుని, తన కుమారుని తీసుకుని, కొన్ని కట్టెలు తీసుకుని, కొంత నొప్పు తీసుకుని ప్రయాణం చేశాడు. ప్రయాణం చేసి ఒక దేవుడు చెప్పిన మోరియా పర్వతం ఎక్కి అక్కడ బలిపీఠాన్ని కట్టి తన కుమారుని ఆ కట్టెలు పేర్చి తన కుమారుని చేతులు ఆ కట్టెల మీద పడుకోబెట్టి చేతులు కట్టి కత్తి పీక మీద పెట్టాడు అనమాట. మనమైతే అతని కుమారుని స్థానంలో మనం ఉంటే ఆ బలికి మనం అంగీకరిస్తామా? ఆ పర్వతం ఎక్కుతుండగా తన కుమారుడు అడుగుతున్నాడు, నా తండ్రి కట్టెలున్నాయి, నిప్పు ఉంది, కత్తి ఉంది, అన్నీ ఉన్నాయి, పొట్టే లేదని అంటే దేవుడే చూసుకుంటాడు ఆయన నా కుమారుడా. ఈ మాటలు ఎవరికి వస్తాయనంటే స్థిరపడిన హృదయం కలిగిన వారికి, మన జీవితంలో, మన కుటుంబాల్లో, మన సంఘాల్లో స్థిరపడిన వారి నుండి వస్తాయి అన్నమాట ఈ మాటలు. దేవుడు చూసుకుంటాడు అనే మాట ఎవరి నుండి వస్తుంది అని అంటే స్థిరపడిన వారి నుండి, ఆత్మీయంగా అనుభవపూర్వకంగా స్థిరపడిన వారి నుండి ఈ మాటలు వస్తాయి అన్నమాట. అందుని బట్టి స్థిరత్వాన్ని కలిగి ఉంటేనే కానీ మనం త్యాగం చేసే మాటలు మాట్లాడలేం దేవుని గురించి. ఒక ఆమె సూర్యచంద్రపేటలో ఒక సంఘానికి వెళ్తుందో, వృద్ధాప్యంలో ఉందాక ఆమె, తన భర్త లేడు, తన కుమారులు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఏరబడ్డారు, వెనకాల ఆమెకి ఏమీ లేదు గాసం, ఒక గేదెను మేపుకుంటుంది ఆమె. అక్కడ సంఘంలో మందిరం కడుతున్నారట. మందిరం కడుతుంటే మరి ఏమ్మా నువ్వేమిస్తావు అని అడిగితే ఆమె ఏం చేసిందంటే నాకు తోచింది ఇస్తానని చెప్పి గేదెనమ్మి అక్కడ ఉన్న మందిరానికి ఇచ్చిందట ఆమె. 1,00,000 రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. 1,00,000 రూపాయలు ఇచ్చిన వాళ్ళ గురించి చెప్పుకోలే, త్యాగం చేసిన వాళ్ళ గురించి చెప్పుకున్నారు. గమనించండి, ప్రార్థనలోకి వస్తే గేదెలు నమ్మి ఇవ్వాలా? ఇది కాదు, త్యాగాన్ని దేవుడు పరిశీలిస్తాడనమాట. ఎందుకనంటే మనం సంపాదించుకోవడానికి ప్రయత్నిస్తున్నావా, దేవుని సువార్త వ్యాప్తి చేయడానికి, దేవుని యొక్క సంఘాన్ని అట్లాగే అభివృద్ధి జరగటం కొరకు మనం ప్రయత్నిస్తున్నావా, దేని గురించి? ఈనాడు కొన్ని ప్రాంతాల్లో ఉండేటువంటి సేవకులు ఒక్కొక్క కారు సుమారు 20 లక్షల నుండి 30 లక్షల ఖరీదు కలిగిన కార్లు వాడుతున్నారు. కానీ మనం వాడేది కార్లు కాదు, మనం ఉపయోగించేది దేవుని ధనాన్ని దేనికనంటే ఆత్మల సంపదకి మనం ఉపయోగించబడాలి. మన దగ్గర ఉన్న ప్రతి ధనము కూడా దేనికి ఉపయోగించాలంటే దేవుని రాజ్య వ్యాప్తి కొరకు. మనం నశించిపోయేటువంటి స్థలము నుండి, ఆ నరకా నుండి దేవుడు మనం బయటికి తీశాడు కనుక మన వంతు కూడా మరొకరిని నరకా నుండి బయటికి తీయాలి. ధనం దేనికి ఉపయోగించాలి అని అంటే ఆత్మ రక్షణ, ఆత్మల సంపద కొరకు. గనుక దేనికి కట్టుబడి ఉన్నావు దేవుని గురించి అనేటువంటి ఆలోచన బైబిల్ మనల్ని ప్రశ్నిస్తుంది. కనుక ఈ దినాన్న దేని కొరకు నేను పరిగెడుతున్నాను ఆలోచన, మన మనస్సాక్షి ఆలోచన చేయాలన్నమాట. దేవుని ఆరాధించడానికి ఇష్టపడుతున్నామా?
దేవుని సన్నిధిలో వేగిరమే ఆరాధించడానికి ఇష్టపడుతున్నాను. దావీదు అంటున్నాడు, ఓ సితారా, ఓ సితారా మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్తో మాట్లాడుతున్నాడు. పొద్దున్నే మీరు లేగాలి, నేను బాగా పొద్దున్నే లేచిపోతాను, మేము మనంతా వెళ్ళి దేవుని ఆరాధించాలి, కనుక నేను వాడబడేటువంటి సితారా నువ్వు త్వరగా మేల్కోవాలి, ఎందుకంటే తెల్లారకుండా వెళ్ళి దేవుని సన్నిధిలో ఆరాధించాలి మనం అని ఆ వాయిద్యాలు గురించి మాట్లాడుతున్నాడు దావీదు. గమనించండి, ఆ విధంగా అనేకమైన సందర్భాలను మనం చూస్తే నిర్గమ కాండములు 36 అధ్యాయం మొదటి వచనంలో ఒక వచనాన్ని చదువుకుందాం. నిర్గమ కాండము 36 అధ్యాయము మొదటి వచనం, పరిశుద్ధ స్థలం యొక్క సేవ నిమిత్తము పని విధమైన పని చేయు తెలుసుకున్నట్టుగా యెహోవా ఎవరికి ప్రజ్ఞ వివేకములు కలగజేసునో అట్టి బెసలేలును అహోలియాబును మొదలైన ప్రజ్ఞావంతులను యెహోవా ఆ ప్రజ్ఞావంతులందరూ యెహోవా ఆజ్ఞాపించిన అంతటి చొప్పున చేయుదురనెను.
సేవ నిమిత్తము ప్రతి విధమైన పని చేయు ఎవరికి ప్రజ్ఞ వివేకములు కలగజేసెను బెసలేలును అహోలీయాబును మొదలైన ప్రజ్ఞావంతులందరూ అందరూ చేయుదురనెను. బెసలేలును.
గమనించండి, దేవుడు మాట్లాడుతున్నాడు బెసలేలును గూర్చి, అహోలీయాబును గూర్చి దేవుడు మాట్లాడుతున్నాడు. నేను పలానా వ్యక్తులను ఎన్నిక చేసుకున్నాను, నా పరిశుద్ధ స్థలములో ఇత్తడి పని కానీ బంగారు పని కానీ చెక్కుడు పని కానీ చేయటానికి ఈ బెసలేలు అనేటువంటి వారు, అహోలియాబు అనేటువంటి వారిని నేను ఎన్నిక చేసుకున్నాను. వారు ఆ పని చాలా శ్రద్ధగా చేయటానికి ఇష్టపడతారు. నేను అటువంటి ఆత్మను వారికి ఇచ్చాను. గమనించండి, దేవుని సన్నిధిలో ఎదిగేటువంటి తత్వం, సేవా పరిచర్యలో సంఘము మధ్య చేస్తున్న సేవ ఎలా చేయాలి, ఎంత పరిశుద్ధంగా ఉండాలి, ఎంత ఆత్మీయంగా ఉండాలి, ఎంత తగ్గింపు మనసు ఉండాలి. బెసలేలు వలె మనం చేయగలమా సంఘ పరిచర్య? బెసలేలు చెక్కుడు పనిలో, దేవదూతల యొక్క బొమ్మ చెక్కుడు పనిలో ఎంతో శ్రద్ధగా ఆసక్తి కలిగి ఉన్నాడట. అహోలియాబుని కూడా అతను కూడా ఎంతో శ్రద్ధగా ఉన్నాడట. దేవుని పరిచర్య చేయడానికి సిద్ధ మనసు, దేవుని ఆరాధించేటువంటి తత్వాన్ని కలిగి ఉండాలి. ఓ పాట పాడమ్మా అంటే నా సిగ్గండి అని కొందరు, నువ్వు పాడమ్మా అని మరొకరు. దేవుని ఆరాధించడానికి ఎంత ఇష్టపూర్వకంగా, ఎంత ప్రేమగా ఉండాలి, ఎంత ఆధ్యాత్మికంగా ఉండాలి, ఎంతో ఉజ్జంగా, ఎంతో క్రమంగా, ఎంతో ఆత్మీయంగా ఉండాలి. ఎందుకంటే సమాజం బయట ఎలా ఉంటుంది, సంఘము లోపల ఎలా ఉంటుంది. సంఘము లోపల ఉన్న విలువ సమాజం బయట ఉండేటువంటి వారికి ఉండదు. ఎందుకనంటే సమాజం లోపల ఉండేటువంటి విలువలు వేరు, సంఘము లోపల ఉండేటువంటి వారికి ఉన్న విలువలు వేరు. ఇది ఎటువంటి పని అని అంటే సృష్టికర్త అయిన పరమ తండ్రి దేవుని యొక్క పని అన్నమాట ఇది.
కనుక దీనికి ఎంత గొప్ప బోధకులైనా బయట వివిధ రకాలుగా మనం బోధకుల మతాలను మనం చూస్తున్న గురువులను చూస్తూ ఉన్నాం. కానీ క్రైస్తవ సంఘములో ఉండేటువంటి సున్నితత్వం బయట ఉండదన్నమాట. బయట సమాజంలో ఎలా కోలాలు ఆడుకుంటారు, బూతులు తిట్టుకుంటారు, కోపడతారు, తగాదాలు పడతారు, విద్వేషాలతో ఉంటారు. కానీ అటువంటి సమాజం కాదు క్రైస్తవ సమాజం అనేటువంటిది, క్రైస్తవ సంఘం.